Hi friends, నమస్తే. Welcome back to Antharaju's Kitchen and Tips. ఈరోజు మన ఛానల్లో మ్యాక్సిమం చాలామంది ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ అయిన poori recipe ని చూపించబోతున్నానండి. పూరీలు చక్కగా పొంగుతూ ఆయిల్ పీల్చకుండా మెత్తగా రావాలంటే పిండిని ఏ విధంగా కలుపుకోవాలి, అలాగే పర్ఫెక్ట్ పూరీని తయారు చేసుకోవడానికి పాటించాల్సిన కొన్ని టిప్స్ని ఇవాళ ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ పూరీలతో కాంబినేషన్గా బంగాళదుంప శనగపిండితో చేసే కర్రీ లేదా కాబూలీ శనగలతో చేసే చోలే మసాలా కర్రీ రెండు చాలా బాగుంటాయండి. అప్కమింగ్ వీడియోస్లో పూరీ కర్రీని కూడా షేర్ చేస్తాను. చోలే మసాలా కర్రీ ముందు వీడియోస్లో పెట్టానండి, డిస్క్రిప్షన్ ఒకసారి లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఓకే, రెసిపీని చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను పిండిని కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేస్తున్నానండి. ఇప్పుడు ఈ పిండిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ వరకు షుగర్ని ఒక బౌల్లోకి తీసుకుని అందులోకి కొద్దిగా వాటర్ని వేసి ఈ షుగర్ని అంతటిని మెల్ట్ చేసేసి పిండిలోకి వేసేస్తున్నానండి. ఈ షుగర్ వాటర్ వేసి పిండిని మిక్స్ చేసిన తర్వాత నార్మల్ వాటర్ని తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిలోకి షుగర్ని వేయటం వల్ల పూరీలు మంచి కలర్లో పొంగుతాయండి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. పూరీలకు పిండిని కలుపుకునేటప్పుడు మనం చపాతీలకి ఏ విధంగా అయితే పిండిని కలుపుతామో దానికంటే కాస్త గట్టిగానే కలుపుకోవాలండి. అంటే వాటర్ని తక్కువ వేసి గట్టిగా ముద్దలా కలుపుకోవాలి. ఆ పిండిని మనం ఒత్తుతూ సాఫ్ట్గా వచ్చేలాగా చేయాలి. లూజ్గా కలపడం వలన మెత్తగా ఉండకూడదండి, గట్టిగా ఉండేలా కలిపి ఆ పిండిని సాఫ్ట్గా అయ్యేలా ఒత్తుకోవాలన్నమాట. మనం పిండిని కలుపుకున్న దాన్ని బట్టే పూరీలు పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయండి. కాబట్టి కలుపుకునేటప్పుడే జాగ్రత్తగా వాటర్ని వేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా వేసుకున్నానండి. సో ఇక్కడ చూపిస్తున్నట్లు పిండిని మన ముందు వేళ్లతో ఈ విధంగా ఒత్తుతూ చక్కగా ఒక 5 నిమిషాల పాటు కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే poori చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. మనకి పిండిని మిక్స్ చేసుకునేటప్పుడు పిండి మన చేతులకి అసలు అంటుకోకూడదండి. ఆ విధమైన కన్సిస్టెన్సీలో మనం పిండిని మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, గట్టి సాఫ్ట్ do మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండిని ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి పైనంత అప్లై చేసి మూతను పెట్టి ఒక్క అరగంట పాటు పక్కన పెట్టేసేయండి. అరగంట తర్వాత మూతను తీసి పిండిని మరొక 5 నిమిషాల పాటు మన చేతి ముందటి వేళ్లతో ఒత్తుతూ మిక్స్ చేసుకోవాలండి. మనకి చపాతీలకైనా సరే పుల్కాలకైనా సరే లేదా పూరీలకైనా సరే దేనికైనా పిండిని అరగంట పాటు కంపల్సరీ నాననివ్వాలండి. అప్పుడే మనకి అనుకున్నట్లుగా రెసిపీ వస్తుంది. అప్పటికప్పుడు చేసామంటే ఏది కూడా కరెక్ట్గా రాదు. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత మనకి పూరీలు ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులోకి చిన్న చిన్న పిండి ముద్దలను తీసుకుని ఈ విధంగా ఒత్తుకోవాలి. పూరీలు ఎప్పుడైనా సరే మనం చిన్న చిన్నగానే ఒత్తుకుంటాం కదండి. మరీ పెద్దగా చేసేసుకున్నామంటే ఎక్కువ ఆయిల్ ఉండాలి. బయట అయితే వాళ్ళు ఎక్కువ ఆయిల్లో వేస్తారు కాబట్టి పెద్ద పెద్దగా చేస్తారు. ఇంట్లో మనకి అంత కళాయిలు ఉండవు కాబట్టి కాస్త చిన్న చిన్నగానే చేసుకుంటేనే బాగుంటాయి. ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఆ తర్వాత కొద్దిగా ఫ్లాట్గా ఒత్తుకుంటే పూరీల పిండి పర్ఫెక్ట్గా మనకి పూరీలకి రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి పిండి ముద్దల్ని పూరీలలాగా ఒత్తుకోవాలండి. అందుకు గాను టేబుల్ మీద కాస్త పొడి పిండి చల్లుకుని దానిపైన పిండి ముద్ద నుంచి చపాతీల కర్రతో అటు ఇటు తిప్పుకుంటూ రౌండ్ షేప్ వచ్చేటట్టు పూరీల్ని ఒత్తుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా అలాని మరీ దళసరిగా కాకుండా మీడియంగా ఉండేటట్టు పూరీని ఒత్తుకోవాలండి. మనం తీసుకున్న పిండి ముద్దను బట్టి సైజుని మనం తీసుకురావాలి. మరీ పల్చగా ఒత్తేసారంటే అప్పడాల్లా వచ్చేస్తాయండి. ఇలా పూరీలను ఒత్తుకునేటప్పుడు చాలామంది ఆయిల్ని యూస్ చేస్తుంటారండి. అలా చేయటం వల్ల నాకు పూరీ సరిగా షేప్ రాదు. అందుకని పొడిపిండిని యూస్ చేసి నేను పూరీలను చేస్తాను. ఈ విధంగా పొడిపిండిని వేసేటప్పుడు మనకి ఎంత కావాలో అంతే పొడిపిండిని వేయాలండి. ఎక్కువ వేసేసామంటే ఆయిల్ పాడవుతుంది. ఈ విధంగా చాలా తక్కువ చల్లుకుంటూ పూరీని రెడీ చేసుకున్నట్లయితే ఏమీ పాడవదండి, బాగానే ఉంటుంది. అలాగే ఆయిల్ని వేసామంటే పూరీలు కూడా ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి. మనం వేయించేదే ఆయిల్లో కాబట్టి మరలా ఆయిల్ని వేసి ఒత్తామంటే పూరి చాలా ఎక్కువ పీల్చేస్తుందన్నమాట ఆయిల్ని. ఈ విధంగానే చూస్తున్నారు కదా, మనకి మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా అన్ని పూరీల్ని పర్ఫెక్ట్గా ఒత్తుకొని రెడీగా పెట్టాలండి. ఈలోపు స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా హీట్ అవనివ్వాలండి. పూరీలు ఎప్పుడైనా సరే బాగా హీట్ అయిన ఆయిల్లోనే పొంగుతాయి. మీడియంగా ఉన్నప్పుడు పూరీని వేశారంటే అస్సలు పొంగదు. కాబట్టి ఆయిల్ని బాగా కాగనివ్వాలి. కాగిన ఆయిల్లోకి పూరీని వేసి పైన కాస్త మనం తీసుకున్న గరిటెతో తట్టినట్టయితే పూరి చక్కగా పైకి పొంగిపోతుందండి. చూస్తున్నారు కదా ఇక్కడ చూపిస్తున్నట్లు. అలాగే ఆయిల్ని కాగిన తర్వాత మీరు సిమ్లో పెట్టి పూరీని వేసినా కానీ సరిగా పొంగదండి. కాబట్టి హైలో పెట్టే పూరీని వేయాలి. పూరీని వేసిన తర్వాత ఒకవైపు కాస్త పైకి రాగానే వెంటనే వెనక్కి తిప్పేసేయాలండి, లేదంటే బాగా కలర్ వచ్చేస్తుంది.
ఈ విధంగా మనకి షుగర్ వేయటం వల్ల పూరీలు మంచి కలర్లో కనిపిస్తాయండి. చక్కగా ఇలా చేసుకున్న పూరీలు 2 రోజుల వరకైనా సరే సాఫ్ట్గా ఉండి నిల్వ ఉంటాయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ? మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పూరీలు చక్కగా పొంగుతూ ఆయిల్ని పీల్చకుండా మెత్తగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. వేడివేడిగా ఉన్నప్పుడే చోలే మసాలా కర్రీతో కానీ లేదా బంగాళదుంప కర్రీతో కానీ సర్వ్ చేయండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.